ఓకే, ఇదేంటమ్మా ఇది?
10 26 10 26 26 సార్.
నమస్కారం, జయం న్యూస్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు
ఓకే,
అది మంచి కాంప్లెక్స్.
వార్తలు కృష్ణా జిల్లా పామర్రు.
డిఏపి బదులు ఇది వేసుకోవచ్చు అందరూ.
ఈరోజు రైతులకు అవసరమైన రసాయనిక ఎరువుల పంపిణీ
ఇది సబ్సిడీ రేటే.
ఓకే,
పరిశీలన చేయటంలో భాగంగా పామర్రు టౌన్లోని మన
సార్ స్టాక్. ఓకే
దీని మీద కూడా దాదాపు ఎంత సబ్సిడీ వస్తుందండి దీని మీద?
గ్రోమోర్ ఎరువుల కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతులందరికీ ఎరువులను సక్రమంగా అందించాలని Pamarru
ఈ కట్ట మీద రాసి ఉంటుంది sir, government of India.
okay
MLA Varla Kumar రాజా గారు తెలియజేశారు.
Urea కట్టకి 2600 సబ్సిడీ అంట.
మళ్ళీ సండే అంటున్నారు సార్.
సంబంధిత
ఇది మన
ఓకే ఓకే.
అధికారులతో మాట్లాడి రైతులకు స్టాకును అందుబాటులో ఉంచాలని సూచించారు.
ప్రకాశం వెళ్ళింది, వెస్ట్ గోదావరి వెళ్ళింది ఏదో అంటున్నారు సార్. ఒక్క రౌండ్ వస్తే సార్ మనకు ఇక్కడ మొత్తం అంతా సెట్ అయిపోతుంది.
ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా project committee vice chairman
ఇప్పుడు మనకి ఇంత మాట్లాడా Manohar గారితో, జేడీనా?
అవును సార్.
నెక్స్ట్ ఇంకెవరితో మాట్లాడాలి?
Vallepalli Ganesh గారు, వారితో పాటు నాయకులు
మార్కెట్
మార్కెట్ డిఎం
మరియు కార్యకర్తలు
మార్కెట్ డిఎం, ఎండియా,
డిఎం గారు.
డిఎం
డిఎం నా ఫోనే. పల్లా సంబంధించి ఏదైతే పిఎస్సిస్ కాక ప్రైవేట్ అన్నది కూడా ఇది కౌంట్, ప్రైవేట్ దాంట్లో ఇవన్నీ కౌంట్, ఇవన్నీ కౌంట్.
ప్రైవేట్ కౌంటర్ సార్, ఇది కూడా ప్రైవేటే సార్.
ఓకే, ఎంత ఉందండి ఇప్పుడు యూరియా కానీ డిఏపి కానీ?
యూరియా అయితే 1 టన్ ఉంది సార్.
1 టన్ డిఏపి అయిపోయింది.
డిఏపీ లేదు సార్, జీరో అయిపోయింది.
ఓకే, వస్తున్నారు ఫార్మర్స్ వస్తే యాజ్ it ఈజ్గా యూరియా ఇస్తున్నాం.
మేడం, ఏవో మేడం ఎలా అయితే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇస్తున్నాం సార్.
ఓకే, దీనికి అడిషనల్గా ఇతర మెటీరియల్, ఇతర ఫర్టిలైజర్స్ గుళికలని అవి ఇవి కూడా జాయిన్ చేయండి అని చెప్పేసి ఒక రూమర్,
అట్లనే లేదు సార్. ఫార్మర్కి ఇష్టమై తీసుకెళ్తేనే కానీ మేము బలవంతాన్ని ఇచ్చే పరిస్థితి అట్లయితే లేదు.
ప్రెషర్ పెట్టట్లేదు. ఓకే, అది కావాలి, ఎందుకంటే ఆ రూమర్ బాగా వస్తుంది, ఆ రకంగా కొనుక్కోమని ఎక్కడ కొన్ని చోట్ల ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ డిమాండ్ చేస్తున్నాయని చెప్పి కూడా ఉంది. మన దగ్గర ఏంటి ఆ పరిస్థితి?
మన దగ్గర ప్రాబ్లం లేదు.
లేదు లేదు. ఓకే, ఎట్లానా ఏరైంది?
కనుమూరు రమణయ్య అండి, కనుమూరు.
ఎట్లా ఉన్నా, బాగున్నావా?
బాగున్నాను.
ఇప్పుడు నీకేం కావాలి ఇక్కడ?
నాకు యూరియా కావాలండి.
యూరియా కావాలి. ఎంత కావాలి?
7 కట్టలు కావాలి.
7 కట్టలు. 7 కట్టలు ఇవ్వటానికి రెడీ కదా, మనకి ఇబ్బంది లేదు.
లేదు
ఓకేనా? 7 కట్టలు ఇస్తారు, జాగ్రత్త తీసుకొని వెళ్ళు.
ఓకే అండి.
ఓకేనా?
సరే.
రైట్.
అంతకుముందు ఏమైనా అడిగావా ఎక్కడా కానీ ఎక్కడన్నా బయట?
ఇక్కడ అడిగి అక్కడికి వచ్చాను యూరియా కోసం, అందుకని ముందర అడిగితే లేదన్నాడు ఈయన.
ఇవ్వండి. ఎందుకు లేదంటున్నారు?
స్టాక్ లేదు సార్, మేము బయట ఉన్నాం.
ఓకే
కస్టమర్లు కౌంటర్లో మళ్ళీ ఇద్దామని చెప్పుకుంటారు.
ఓకే, ఇవ్వండి. ఇది కృత్రిమ కొరత ఉందని సృష్టిస్తున్నారు. తర్వాత ఎక్కడైనా బ్లాక్ అమ్ముతున్నా లేకపోతే ఏమన్నా తప్పిదాలు జరుగుతున్నా, ఇది కొనాలంటే వాటికి జతగా వేరే కొనాలంటే మాత్రం స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్, వారిపై చర్యలు, విజిలెన్స్ ఇమ్మీడియట్గా పంపించి కేసులు కట్టాలి. జాగ్రత్తగా మానిటర్ చేయండి అమ్మా, ఎటువంటి ఇబ్బంది లేదు. అన్ని ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ దగ్గరికి వెళ్దాం, చూద్దాం. పిఎస్సిస్లు కూడా ఎలా ఉన్నాయో కూడా చూద్దాం. ధైర్యంగా ఉండండి. మన ప్రభుత్వం, మన ప్రభుత్వం. అన్నదా సుఖీభవ డబ్బులు పడ్డాయా? అన్నదా సుఖీభవ డబ్బులు, వెరీ గుడ్. సంతోషంగా ఉన్నారు కదా, ఇబ్బంది లేదు.
సంతోషం.
7 కట్టలు ఇస్తారు. మళ్ళీ తర్వాత ఏం కావాలన్నా కానీ అంత స్టాక్ రెడీగా ఇక్కడి నుంచి వారం అన్నీ సర్దుకుంటాయి.
సరే అండి.
ఓకేనా?
సరే.
Right, thank you, thank you. Okay బాబు, జాగ్రత్త చూసుకోండి. Right, thank you.